దమయంతుల కథ భాగం 11. నలుడికై అన్వేషణ, ఋతుపర్ణుని విదర్భయాత్ర, కలి నిష్క్రమణ. బృహదస్సుల వారు యుధిష్ఠిరుడికి చెప్పసాగారు. యుధిష్ఠిరుడా, తన తండ్రి ఇంటికి వచ్చాక దమయంతి ఒకరోజు విశ్రాంతి తీసుకుంది. తదుపరి తల్లి వద్దకు వెళ్ళి, అమ్మా, నేను నిజం చెబుతున్నాను విను. నేను నా భర్త లేకపోతే జీవించలేను. నేను జీవించాలంటే నా పతిదేవుని అన్వేషించే కార్యక్రమాన్ని ముమ్మరంగా చేపట్టండి అని హృదయం విప్పి చెప్పింది. మహారాణి మాతృహృదయం కరిగి కన్నీళ్లు గార్చింది. ఆమె తన భర్తతో, స్వామి, దమయంతి తన భర్త గురించి మిక్కిలి వ్యాకుల చిత్తంతో ఉంది. సంకోచరహితంగా నాతో ఆమె తన పతిని వెతికే పని చేయించవలసిందిగా చెప్పింది. అప్పుడు రాజు తన ఆశ్రితులైన బ్రాహ్మణులను పిలిపించాడు. నలుడు వెతకవలసిందిగా వారిని ఆదేశించాడు. బ్రాహ్మణులు దమయంతి చెంతకేగి, మేమిప్పుడు నలుని జాడ వెతుకుటకు వెడుతున్నాం అన్నారు. దమయంతి బ్రాహ్మణులతో, మీరు ఏ దేశానికి వెళ్ళినప్పటికీ అక్కడ మనుష్య సమూహాలను ఉద్దేశించి ఈ మాటలు చెప్పండి. నా ప్రియమైన మోసగాడా, నువ్వు నా చీరలోని సగ భాగాన్ని ఖండించి పడుకున్న నీ చరణదాసిని వదిలి ఎక్కడికి వెళ్ళావు? నీ చరణదాసి ఇప్పుడు కూడా ఆ దురవస్థలో సగం చీర కట్టుకొని నీ రాకకే ఎదురు చూస్తూ నీ వియోగంలో ఎంతో దుఃఖితురాలై ఉంది. ఈ విధంగా చెప్తూ ఆయన ఎదుట నా పరిస్థితి వర్ణించి చెప్పండి. ఆయన ప్రసన్నుడయ్యే విధంగా మాట్లాడండి. నా మాటలు విని ఆయన మీతో ఏదేని జవాబు చెప్పారని ఆయన ఏమంటాడో జాగ్రత్తగా విని అతడెవరు, ఎక్కడుంటాడు అని తెలుసుకొని రండి. నా ఆజ్ఞానుసారంగా ఈ మాటలు చెప్పినట్లుగా అతనికి తెలియనివ్వకండి. బ్రాహ్మణ గణము దమయంతి ఆజ్ఞానుసారంగా నలుడి అన్వేషణకై బయలుదేరారు. చాలా రోజులు అన్వేషించిన తర్వాత పర్ణాదుడనే పేరు గల బ్రాహ్మణుడు దమయంతి ఉన్న మందిరానికి వచ్చి, రాజకుమారి, నీ ఆజ్ఞానుసారం బయలుదేరాను. నిషధ నరేంద్రుడు నలుని జాడ తెలుసుకోవడానికి క్రమంగా అయోధ్యానగరం వెళ్ళాను. అక్కడ నేను ఋతుపర్ణరాజు సభలోకి వెళ్ళి నిండు సభలో మీ మాటలు చెప్పాను. అయితే అక్కడ ఎవరూ స్పందించలేదు, జవాబు ఇవ్వలేదు. కానీ నేను అక్కడ నుండి వెళ్ళిపోతుంటే బాహుకుడనే పేరు గల సారథి నన్ను ఏకాంతంగా కలిసి కొంచెం చెప్పాడు. ఆ సారథి ఋతుపర్ణరాజు గారి గుర్రాలను శిక్షణ ఇచ్చుకున్నాడు. రుచికరమైన భోజనాదులు తయారు చేస్తున్నాడు. కానీ ఆయన శరీరం కురూపంగా ఉండి పొట్టి చేతులతో ఉన్నాడు. ఆయన పెద్దగా శ్వాస పీల్చుకొని రోధిస్తూ చెప్పాడు కదా, కులీన స్త్రీలు తమ ఘోర కష్టాలు వాటిల్లినప్పటికీ తమ శీలాన్ని రక్షించుకుంటారు. వారు తమ పాతివ్రత్య బలంతో స్వర్గాన్ని సైతం జయించగలవారు. ఎప్పుడైనా ఒకవేళ భర్త విడిచిపెట్టినా కోపగించరు. తమ సదాచారాలను రక్షించుకుంటారు. విడిచిపెట్టిన పురుషుడు ఆపదలో చిక్కిన కారణంగా దుఃఖంతో బాధపడుతున్నప్పుడు ఆయనపై కోపగించడం సముచితం కాదు. పతి తన పత్నిని సరిగా ఆదరించలేదన్న మాట అంగీకరింతును. కానీ అప్పుడు అతడు రాజ్యభ్రష్టుడై ఆకలి కొన్నవాడై దురాశకు లోనై ఉండెను. ఇట్టి దురవస్థలో ఉన్న అతనిపై కోపగించడం ఉచితం కాదు. ప్రాణరక్షణార్థం ఆయన జీవనోపాధికై వెతుకులాడే సందర్భంలో పక్షులు ఆయన వస్త్రాన్ని ఎత్తుకుపోయాయి. అప్పుడు ఆయన హృదయ బాధ సహించరానిది. రాజకుమారి దమయంతి, ఇప్పుడు నేను చెప్పినవన్నీ బాహుకుడు నాతో చెప్పినవి. నేను వాటిని మీతో చెప్పాను. ఎట్లు సముచితమనుకుంటే ఆ విధంగా చేయవచ్చును. అభ్యంతరం లేకపోతే మహారాజుతో కూడా చెప్పుము. బ్రాహ్మణుడు చెప్పిన మాట విని ఆమూలాగ్రం విన్న దమయంతి కళ్ళు అశ్రువులతో నిండిపోయాయి. ఆమె తన తల్లితో ఏకాంత వేళలో, అమ్మా, ఇప్పుడు నేను చెప్పేది నాన్నగారితో చెప్పొద్దు. నేను బ్రాహ్మణుడు సుదేవుని ఈ కార్యక్రమంలో నియమిస్తాను. సుదేవుడు నన్ను మంచి ముహూర్తంలో ఇక్కడికి చేర్చాడు. అటులే ఇప్పుడు అతనికి మంచి ముహూర్తం చూసుకొని అయోధ్యకు వెళతాడు. అక్కడ ఉన్న నా మనోగతాన్ని అవగతం చేసి పతిదేవుని తీసుకురావడానికి యుక్తితో ప్రయత్నిస్తాడు. తర్వాత దమయంతి తనకు బాహుకుని వృత్తాంతానికి తీసుకొచ్చిన పర్ణాదుని సగౌరవంగా సత్కరించింది. ఆయన కృతజ్ఞతలు చెప్పి వేడుకోలు పలికింది. సుదేవుని పిలిపించి అతనితో ఇట్లు చెప్పింది: దైవస్వరూపులైన బ్రాహ్మణులా, మీరు శీఘ్రంగా అయోధ్య నగరం వెళ్ళి ఋతుపర్ణరాజును కలిసి భీముని పుత్రిక దమయంతి తాను మళ్ళీ స్వయంవరం ఏర్పాటు చేయించుకొని ఆ స్వయంవరంలో స్వేచ్ఛానుసారంగా పతిని వరించాలని భావిస్తోంది. గొప్ప గొప్ప రాజులు రాజకుమారులు వెళ్ళుచున్నారు. రేపే స్వయంవరం. ఇందుచేత రేపటికి మీరు అక్కడికి చేరుకునేలా వెళ్ళగలిగితే వెళ్ళండి. నలుడు ఉన్నాడో లేదో ఎవరికీ తెలియదు. అందుచేతనే దమయంతి రెండో భర్తను రేపటి సూర్యోదయ సమయాన వరించనున్నది అని చెప్పండి. దమయంతి మాటలు విన్నవాడే సుదేవుడు అయోధ్యకు బయలుదేరాడు. ఋతుపర్ణునికి చెప్పవలసిందంతా చెప్పాడు. ఋతుపర్ణుడు సుదేవుని మాటలు విన్న తర్వాత బాహుకుని పిలిచి సుమధురవాడితో, బాహుక, రేపు దమయంతి స్వయంవరం. ఒకే ఒక్క రోజులో నేను విదర్భ దేశం చేరాలని భావిస్తున్నాను. కానీ ఇంత త్వరితంగా అక్కడికి చేరుట సంభవం నీవు భావించినప్పుడే నేను అక్కడికి వెళ్ళగలను అన్నాడు. ఋతుపర్ణుని మాటలు విని నలు హృదయం పగిలినట్లయింది. ఏమిటి, దమయంతి దుఃఖం వల్ల చైతన్యాన్ని కోల్పోయి రెండవ స్వయంవరానికి ఇష్టపడిందా? లేకపోతే ఏమిటి? ఆమె స్వభావం ఏమిటి? ఆమె అటువంటిది కాదే. ఇది సరికాకపోవచ్చు. నేను ఆమె లభించడానికి, నా జాడను కనుగోవడానికి యుక్తి పని ఉంటుంది. ఆమె పతివ్రత, తపస్విని, దీనురాలు. నేను దుర్బుద్ధితో ఆమెను త్యజించడం ద్వారా చాలా క్రూరంగా ప్రవర్తించాను.
తప్పు నాదే. ఆమె ఎప్పుడూ మరొకరిని ఆశించదు. సరే, ఇంతకీ నిజానిజాలు అక్కడికి వెళ్ళాక కానీ తెలియవు కదా. అయినా ఋతుపర్ణుని అయోధ్య సమయానికి తీసుకువెళ్ళడంలో నా స్వార్థము ఉంది కదా అని నలుడు మనస్సులో తర్జన భర్జనలు చేసుకుని చేతులు జోడించి మీ మాటను అనుసరించి నేను పనిచేస్తానని ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాను అని బాహుకుడు అశ్వశాలకు వెళ్ళి శ్రేష్టమైన అశ్వాలను పరీక్షించాడు. ఉత్తమ జాతి అశ్వాలను నాలుగింటిని శీఘ్రంగా పరిగెత్తే వాటిని తీసుకువచ్చి రథానికి కట్టాడు. ఋతుపర్ణరాజు రథాన్ని అధిరోహించాడు. ఆకాశంలో పక్షులే విధంగా ఎగురుతూ ప్రయాణిస్తాయో ఆ విధంగా బాహుకుని రథం కొద్దిసేపట్లోనే నదులను, పర్వతాలను, అరణ్యాలను దాటి ప్రయాణించసాగింది. అత్యంత వేగంగా ప్రయాణిస్తోంది. ఒక ప్రదేశంలో ఋతుపర్ణుని కింద శాలువా పడిపోయింది. ఆయన బాహుక రథం వాపు, వార్ష్ణేయుని దాన్ని తీసుకురమ్మంటానన్నాడు. బాహుకుడు అన్నాడు కదా, మీ వస్త్రం ఇప్పుడే పడిపోయింది, కనం మన వస్త్రం పడిపోయిన ప్రాంతం దాటి ఒక యోజన దూరం దాటి వచ్చేసాం. ఇప్పుడు వార్ష్ణేయుడు దానిని తీసుకురాలేడు అన్నాడు. ఇలా ఇలా మాట్లాడుతున్నప్పటికీ సమయానికి ఆ రథం ఒక వనంలో ప్రయాణిస్తోంది. ఋతుపర్ణుడు బాహుక, నీవు నా గణిత విద్యా నైపుణ్యాన్ని దర్శించు. ఎదురుగా ఉన్న చెట్టు మీద ఎన్ని ఆకులు పళ్ళు కనబడుతున్నాయో వానికంటే భూమి మీద పడి ఉన్న పళ్ళు ఆకులు 101 రెట్లు అధికంగా ఉన్నాయి. ఈ వృక్షం యొక్క రెండు కొమ్మల మరియు రెమ్మల మీద 5 కోట్ల ఆకులు, 2095 పళ్ళు ఉన్నాయి. లెక్క పెట్టాలనుంటే లెక్క పెట్టుకో అన్నాడు. బాహుకుడు రథం ఆపి అన్నాడు కదా, నేను ఈ తాండ్ర వృక్షాన్ని ఖండించి పళ్లను ఆకులను లెక్క పెట్టాలని నిశ్చయించుకున్నాను. బాహుకుడు ఆ విధంగా లెక్క పెట్టాడు. రాజు చెప్పిన విధంగా వృక్షం యొక్క పత్రాలు ఫలాలు సరిగ్గా ఉండని చూసి నలుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. బాహుకుడు అన్నాడు, రాజా, మీ గణిత విద్య అద్భుతంగా ఉంది, మీరు మీ విద్యను తెలియజెప్పండి. ఋతుపర్ణుడు గణిత విద్యే కాదు, నాకు పాచికలను వశీకరణ చేసుకునే విద్య కూడా వచ్చు, అందులోనూ నేను నిపుణుడు. బాహుకుడైతే నాకు మీరు ఆ విద్య నేర్పితే నేను మీకు అశ్వవిద్య నేర్పుతాను. ఋతుపర్ణునికి తాను విదర్భ దేశానికి సత్వరమే వెళ్ళాలనుంది. అదే సమయంలో అశ్వవిద్యను నేర్చుకోవాలనే ఆశ కూడా ఉంది. అందువల్ల నలరాజుకు ఋతుపర్ణుడు పాచికల విద్య నేర్పాడు. నేర్పి అశ్వవిద్య నీవు నాకు తర్వాత నేర్పుదు కానీ నేను అడిగినప్పుడు నేర్పడానికి ఈ విద్యను నీ వద్ద ధరావత్తుగా పెట్టుకోమన్నాడు.
నలమహారాజు పాచికల విద్య నేర్చుకునేటప్పుడు కర్కోటక సర్పం యొక్క తీవ్ర విషాన్ని వెలగక్కుతూ నలుని శరీరం నుండి కలి బయటకు వచ్చేశాడు. కలిని చూసేటప్పటికి నలుడు ఆగ్రహోదగ్రుడైపోయాడు. అంతేకాదు, కలికి శాపాన్నిద్దామని తలంచాడు కూడా. కలి బయటికి రాగానే రెండు చేతులను జోడించి భయకంపితుడవుతూ, తాము తమ కోపాన్ని శాంతింపజేయండి, మిమ్మల్ని నేను యశస్విని చేస్తాను. మీరు దమయంతిని వదిలి వెళ్ళిన సమయంలో ఆమెచే నేను శపింపబడ్డాను. నేను మిక్కిలి దుఃఖంతో కర్కోటక సర్ప విషంతో మీ శరీరంలో ఉంటూ కాలిపోతూ వచ్చాను. నేను మీ శరణు కోరుతున్నాను. నా ప్రార్థన విని నన్ను శపించకండి. మీ పవిత్ర చరిత్రను గానం చేసిన వారికి నా వలన భయం ఉండకుండా ఉండుగాక అన్నాడు. నలమహారాజు కోపాన్ని శాంతింపజేసుకున్నాడు. కలి భయభీతుడై తాటరకాయ చెట్టులో ప్రవేశించాడు. కలి నల సంభాషణ వారిద్దరికే తప్ప మరొకరికి తెలియలేదు. ఆ చెట్టేమో మోడుగా మారిపోయింది. ఈ విధంగా నలమహారాజును కలి వెంబడించే పీడ పోయింది. అయినా ఆయన రూపం మారలేదు. ఆయన తన రథాన్ని శీఘ్రంగా నడిపించగా సాయంకాలం అవుతూ ఉండగా వారు విదర్భ దేశాన్ని చేరారు. వీరు వచ్చిన వార్తను తెలిసిన భీమరాజు ఋతుపర్ణుని తమ వద్దకు రావాల్సిందిగా కబురు పెట్టాడు. ఋతుపర్ణుని రథఘోషకు దిక్కులు పెక్కటిల్లాయి. కుండిన నగరంలో నలరాజు గుర్రాలు అవి కూడా అతని పిల్లలను తీసుకొచ్చినట్టు అప్పటికీ ఉండిపోయినాయి. రథశబ్దాలను విన్న ఆ గుర్రాలు వచ్చినది నలుడన్న సంగతి పసిగట్టాయి. అప్పుడు అవి పూర్వం వలె ఎంతో సంతోషించాయి. దమయంతికి కూడా ఆ రథశబ్దాలు విన్నప్పుడు అలాగే అనిపించింది. అది విని దమయంతి ఇలా అన్నది, ఈ రథచక్రాల సవ్వడి నా మదిలో ఉల్లాసాన్ని కలిగిస్తున్నది. అవశ్యం ఆ రథసారథి నా పతిదేవుడై ఉంటాడు. ఆయన నేను నా వద్దకు చేరబోతే నేను జ్వలించే అగ్నిలో దూకుతాను. నేను సరదాగా నవ్వులాటగా కూడా ఆయనతో అసత్యమాడినట్లుగా, ఆయనకు ఏదైనా అపకారం తలపెట్టినట్లుగా, ప్రతినబూని తప్పినట్లుగా జ్ఞప్తికి రావడం లేదు. ఆయన శక్తిమంతుడు, క్షమాసహితుడు, వీరుడు, దాత, ఏకపత్ని వ్రతుడు. ఆయన వియోగంలో నా హృదయం పగిలిపోతోంది. ఈ విధంగా అనుకున్న దమయంతి భవనం కప్పు దగ్గర నిలబడి రథంలో వచ్చిన వారిని, సారథిని రథం నుంచి దిగడం చూచింది.